చిన్నప్పుడు మా అమ్మమ్మ ఒక సామెత చెప్పేది, నరుడి కంటికి నాపరాయైనా పగులుతుంది అని. అప్పుడైతే అర్థమయ్యేది కాదు, కానీ ఇప్పుడైతే బాగా అర్థమవుతుందిలేండి. అదేనండి, మొన్న కుబేర కొంచెం వీడియో చేశాను కదా, దానికి వచ్చిన కామెంట్స్ గురించి మాట్లాడుతున్నాను. ఒకళ్ళంటారు, మీ నానమ్మలు అమ్మమ్మలు ఇలా చేశారా నువ్వు ఇలా చేయడానికి అని. మీరు చూసారా మా అమ్మమ్మని నానమ్మని? వాళ్ళు చేసిన పద్ధతులే నేను ఫాలో అవుతున్నాను. ఇంకొకరు అంటారు, మీ ఇంట్లో ఎవరైనా ఉంటే మీ అమ్మనో అమ్మమ్మనో అత్తనో ఎవరినైనా అడగండి, ఇలాంటి ఎవరు చేసేయమని చెప్పరు అని. అరే మా వాళ్ళు చేశారండి, నేను చేస్తున్నాను. ఇక్కడ తప్పేం జరుగుతుంది చెప్పండి? వెండి బంగారం పూజ ఐటమ్స్ కొనుక్కోగలిగే శక్తి ఉండి కొనుక్కొని దేవుడి దగ్గర పెట్టుకుంటే తప్పేంటి? ఇంకొక ఆవిడ పెట్టింది, ఈ చెత్త అంతా పూజల్లో పెడితే నీ పూజలు ఫలిస్తాయా అని. వెండి బంగారాన్ని చెత్త అని ఎవరైనా అంటారా? ఈవెన్ కాలుతో అయినా తంతారా? కాళ్ళు తగిలితే దండం పెట్టుకుంటారు. ఆవిడ మళ్ళీ ఆవిడ ఛానల్లోకి వెళ్ళి చూస్తే అన్ని దేవుడికి సంబంధించినవే చేసింది వీడియోస్. కానీ ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాల. కానీ చాలా ఎక్కువ మంది చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అందరికీ thanks. అదే వీడియోలో అందరికీ చాలా ఓపికగా సమాధానాలు అయితే చెప్పాను. ఎందుకంటే నా ప్రతి వీడియో వైరల్ అవ్వదు కాబట్టి, నేను వేరే వీడియో తీసి సమాధానం చెప్పినా అందరూ చూడరు కాబట్టి. సోషల్ మీడియా కాలం కదండి ఇది, ప్రతిదీ కంటికి కనపడుతూ ఉంటుంది. ఏది కావాలో ఏది వద్దు అనేది మనమే డిసైడ్ చేసుకోగలగాలి. మన పూజా ఫలం ఎప్పుడు మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది కానీ అలంకారం మీద కాదు. అందంగా అలంకరించుకుంటే మనసుకు సంతోషంగా ఉంటుందని మాత్రమే ఇలా అలంకరించుకుంటాను. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. అంటే ఎవ్రీ ఇయర్తో కంపేర్ చేస్తే కొంచెం బిజీగా ఉండడం వల్ల. మా అమ్మాయి అయితే పండుగలు వస్తే సాంప్రదాయాలన్నీ కూడా ఫాలో అవ్వాలి ఖచ్చితంగా అని చెప్తుంది. ఇలా పూజ అయిన తర్వాత తోరం అయితే కట్టించుకుంది. పయోత్తులు అంటారు దీన్ని. దీని గురించి అయితే నాకు తెలీదు, కానీ వరలక్ష్మి వ్రతానికి మాత్రమే వెలిగిస్తారు. పూజ అయిన తర్వాత ఇలా చలిమిడి వడపప్పు తిన్నది. ఆ తర్వాత లంచ్ ఫినిష్ చేసుకుంది. అండ్ పసుపు గురించి చెప్పడం మర్చిపోయాను. ప్రతి పండగకి కాళ్ళకు పసుపు రాసుకుంటాము, కానీ ఈ పండగకు మాత్రం పసుపులో కొంచెం సున్నం కలిపి పారాణిలాగా పెట్టుకుంటారు. గోరింటాకుతో పారాణి పెట్టుకున్నా కూడా దాని మీద ఇలాగే పెడతారు. ఎందుకో రీజన్ అయితే తెలియదు, ఓన్లీ వరలక్ష్మి వ్రతానికి ఇలా పెట్టుకుంటారు. ఈవినింగ్ అయితే ఇలా అందంగా రెడీ అయిపోయి మా అమ్మాయి ఫోటో సెషన్ అయితే ఫినిష్ చేసుకుంటుంది. నెక్స్ట్ వాయనం తీసుకుంది. ఇలా అందంగా రెడీ అవ్వాలంటే మళ్ళీ పండగ రావాలి.